తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నెలలో అసలు ధనుస్సు రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది? ఈ రాశి వారికి సంబంధించి పరిహారం ఏంటండి?
ధనుస్సు రాశి వారి యొక్క జాతకం గనక చూసుకున్నట్టయితే ధనుస్సు రాశి యొక్క గృహంలో మనకు బుధుడు, శుక్రుడు, కుజుడు మూడు గ్రహాలు కలయికతో కలిసి ఉన్నాయి. కనుక ఈ మూడు గ్రహాల యొక్క కారణం చేత ఈ ధనుస్సు రాశి వారికి చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది. ఇటు కుజుడు ఫైనాన్షియల్ రంగానికి కారకుడవుతూ ఉన్నాడు, అలాగే బుధుడు తెలివితేటలకు కారకుడవుతున్నాడు. ఈ రెండు కారకాలకి శుక్రుడు తోడై ఉన్నాడు. కాబట్టి ఈ మూడు గ్రహాలు ఒకే గ్రహంలో ఉండేటటువంటి కారణం చేత ధనుస్సు రాశి వారు జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే అవకాశాలు ధనుస్సు రాశి వారి యొక్క జాతకంలో కనిపించబోతున్నాయి. ఈ ఫిబ్రవరి మాసంలో ధనుస్సు రాశి వారు చాలా ఆనందాన్ని, అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అనుభవించేటటువంటి స్థితిలో ఈ యొక్క ధనుసు రాశి వారు ఉన్నారు అనడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. ధనుసు రాశి వారికి ఇప్పుడు ఉన్నటువంటి ఈ సందర్భంలో ఈ ఫిబ్రవరి మాసము చాలా కలిసి వచ్చేటటువంటి మాసమే తప్ప అంత ఈ ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏర్పడదు వీళ్ళ జాతకంలో.
అలానే ఆర్థికంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారండి?
ఆర్థిక పరంగా గనక చూసుకున్నట్టయితే డబ్బు పరంగా చాలా అదృష్ట యోగాన్ని మాత్రం సంపాదించుకునే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. డబ్బులు వీళ్ళకు అవసరమైనప్పటి అవసరానికి డబ్బులు ఎక్కడనో ఒకరి దగ్గర నుంచి పుట్టే అవకాశం ఉంటూ ఉంటుంది. వీళ్ళని ఆదుకునేటటువంటి వారు కానీ, సహకరించేటటువంటి వారు కానివ్వండి, టైంకు వీళ్ళకి ఏం కావాలో అందించేటటువంటి విషయంలో ఎవరో ఒకరు వీళ్ళకి తోడ్పడుతూనే ఉంటారు. ధనుసు రాశి వారు ఒక మాట మీద నిలబడితే గనక, వారు చెప్పింది తూచా తప్పకుండా చేస్తే గనక వాళ్ళకంటే అదృష్టవంతులు ఇంకెవరూ ఉండరు. కాకపోతే ధనుసు రాశి వారు బద్ధకాన్ని, లేజీతనాన్ని, సోమరిపోతనాన్ని వదిలేసేసి ఏ పని చేసినా కూడా, ధనుసు రాశి ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, గవర్నమెంట్ జాబ్ చేసినా, లేదు అంటే వ్యక్తిగతంగా నువ్వు ఏ పని చేసినా సరే అందులో ఏకాగ్రత, చింతన, టైం సెన్సు ఈ మూడు పాటించినటువంటి వారు ధనుసు రాశి వారు ఎవరైనా సరే జీవితంలో ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటటువంటి అవకాశము, ఒక మంచి అదృష్టాన్ని అనుభవించే అవకాశము ధనుస్సు రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుందమ్మా.
అలానే ఇప్పుడు కుటుంబం పరంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారండి?
కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి అన్ని రకాలైన సమస్యలు తొలగిపోయే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఆనందయోగము, అదృష్ట యోగం అనేటటువంటిది కనిపించబోతుంది. కనుక ఈ యొక్క ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ ధనుసు రాశి వారికి అన్ని రంగాలలో మంచి సానుకూలత దొరికే అవకాశం చాలా స్పష్టంగా ఏర్పడుతుందమ్మా.
అలానే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
ఈ ధనుస్సు రాశి వారు ఏదైనా పరిహారం చేసుకోవాలి అంటే గనక వీళ్ళు శివుడికి సంబంధించినటువంటి పాశుపత తంత్రయాగము అనేటటువంటి ఒక విధానం ఉంటుంది. ఈ పాశుపత తంత్రయాగం గనక వాళ్ళ జీవితంలో చేసుకున్నట్టయితే ధనుస్సు రాశి వారు అపర కుబేరులు అవుతారు. ఏ రంగంలోనైనా సరే అద్భుతంగా రాణించేటటువంటి అవకాశం ధనుస్సు రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుందమ్మా. కనుక ఈ ధనుస్సు రాశి వారు పాశుపత తంత్రయాగం చేసుకోండి. మీ జీవితంలో అదృష్టయోగము, శుభయోగము తప్పకుండా కలుగుతుందమ్మా.
గురుగారు, ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి ఈ నెలలో అసలు వాళ్ళకి ఏ విధంగా ఉంటుందంటారు?
ఈ ధనుసు రాశి వారి యొక్క ఉద్యోగరీత్యా కనుక చూసుకుంటే ప్రస్తుత కాలంలో ఫిబ్రవరిలో ట్రాన్స్ఫర్స్ అయ్యేటటువంటి అవకాశం కానివ్వండి, లేదు అని అంటే ఉద్యోగరీత్యా వీరు ఉన్న ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్ళేటటువంటి అవకాశం కానీ ఏర్పడేటటువంటి అవకాశము ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలలో ప్రారంభమవుతూ ఉంటుంది. తద్వారా వీళ్లకు డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. తద్వారా వాళ్లకు మానసికంగా, శారీరకంగా కొన్ని రకాలుగా ఇబ్బందులు పడేటటువంటి అవకాశం కూడా ఈ ధనుసు రాశి వారికి ఏర్పడబోతుంది. అంటే ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి ట్రాన్స్ఫర్ కావచ్చు, వీళ్ళు వ్యక్తిగతంగా పెట్టుకున్నటువంటి ట్రాన్స్ఫర్స్ కావచ్చు, అది ఏదో ఒక రూపంలో ఉన్న స్థలం వదిలేసి ఇంకో కొత్త స్థలానికి వెళ్ళేటటువంటి మార్పులు చేర్పులు జరిగే అవకాశము ఈ రంగంలో, అంటే ప్రైవేట్ రంగమైనా కావచ్చు, పబ్లిక్ రంగమైనా కావచ్చు, ఏ రంగంలో ఉన్నటువంటి వారికైనా కావచ్చు, మార్పులు చేర్పులు జరిగేటటువంటి అవకాశం మాత్రం జరిగే అవకాశం ఉంటుంది. అంటే స్థాన చలనం జరిగే అవకాశము ఈ యొక్క రాశి వారికి ఏర్పడేటటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపించబోతుందమ్మా.
అలానే ఇప్పుడు ఆరోగ్యం పరంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాశి వారికి అన్ని రకాలుగా చూసుకున్న కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తాయి. అంత పెద్ద చెప్పుకోదగ్గటువంటి ఆరోగ్య సమస్యలు కాకుండా చిన్న చిన్న, అంటే మానసికంగా జ్వరాలు కానివ్వండి, తలనొప్పులు కానివ్వండి, హెడేక్ కానివ్వండి, లేదంటే ఉదరానికి సంబంధించినటువంటివి, తలకు సంబంధించినటువంటివి, ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి తప్ప అంత పెద్ద చెప్పుకోదగ్గటువంటి ఇబ్బందులు అయితే ఏమీ వచ్చేటటువంటి అవకాశం లేదు. ఆరోగ్యపరంగా దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. అంత పెద్ద చెప్పుకోదగ్గటువంటి ఆరోగ్య సమస్యలు అయితే ఏమీ కూడా లేవు. కనుక ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అన్ని రంగాలలో విజయం సాధించాలంటే భక్తి భావన, దైవారాధన చేసుకుంటే అన్ని రకాలుగా బాగుండే అవకాశం ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.